బిడ్డ అంటే అమరశీల మహారాజు గా తల్లి బాలవతి బిడ్డని లోకమందురేనా. అవ్వనెత్తుకొని ఊళ్ళకెళ్ళి పోతండి అమరవేమో నాయనారా తాతన్న నాయన నిన్ను ఊరు రమ్మన్నదా కాడు రమ్మన్నదా అని ఊరవతలి వేయినాక దించి దింపుడుగా అల్లం వేస్తా అంటే నాలుగు మూలల నాలుగు జిల్లా బియ్యం పోసి అగో కొడుకులు బిడ్డలు రాండ్రి ఆఖరి పిలుపు మీ అయ్యలు పిలుస్తురన్నప్పుడు కన్న కొడుకు ఉంటే మా నాయన నోరాల పిలిచినాక అగో కన్న బిడ్డలుంటే అది వాసన వచ్చిన శాపమైనా మురిగిపోయిన పీనుగైనా గాని నన్ను కన్నడు నా నాయన నన్ను కన్నది నా వారి. అయ్యో చెవుల నోరు పెట్టి నోరు పెట్టి నాయనా నువ్వు కన్న బిడ్డనన్నా ఓ నాయన నిన్ను పిలుస్తున్ననే బాబు ఒక్కసారి బిడ్డరా నాయనా నేను బాబు బిడ్డనా నాయన నువ్వు చచ్చిపోయినాక చిన్నే బాబు. అయ్యా ఓ అంటా బిడ్డు ఊరుకుంటా బిడ్డ నువ్వు నన్ను పిలుస్తున్నావు కానీ బిడ్డు దేవుని పిలుపు ముందుగా అందింది, నీ పిలుపు వెనక సీరందింది. నేను పోతన్న బిడ్డ అని నాయన ఎత్తుకొని బండెడు కట్టెల్ల పెట్టి అగ్గి ముట్టించినాక గంగ కాడికి వచ్చిన అయినా నీ పేరు నా పేరు నీ బాకి నా బాకి తీరుతుంది. అగో దానం చేసి దానం చేసి ఇంటికి వచ్చినాక పుల్ల దీపం పోతే గుడిసి ఇక్కడ పడుతుంది, ఇంట్లోకెళ్ళి అవ్వయ్య పోతే ఇల్లే చీకటి పడుతుందా? నాదా నాదా నా ప్రాణనాదా ఓ నాదో పోను కొడుకులన్నాలే పాయనన్నా పోను కొడుకులు లేరు, ఏడుగురు ఆడపిల్లలు లేరని పిల్లల కోసం చిన్నవైనా అయ్య బామ రావే బామ బామ బాలవతో. అరే రే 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 ఆనాడు వాడు పిల్ల ఏమన్నది నాదా, రేపు రేపటికల్లా మన పానం పోతే కోతైతే గోడాల వాడేసినట్టు నాదా, ఎందుకయ్యా మన బతుకని ఒక్కొక్క మాట అంటే రాజగమన శీల రాజు గుండెలు ఊడిపోతాను, కార్యాలు ఊడిపోతున్నాయి. ఓ బామా, అందరు కొడుకులు ఉన్నలే ఉన్నారు, అందరు బిడ్డలు ఉన్నలే ఉన్నారా? అయ్యయ్యో బామా, కని కొట్టు వాళ్ళు అయిన లేరు, కన కొట్టు వాళ్ళు అయిన వాళ్ళు ఎంతమంది లేరు. కని కొట్టు వాళ్ళు అంటే బామా కన్నోళ్ళ ముందర కన్న పిల్ల ఓడగొట్టుకొని కట్టవరి దాకా వేసి అవ్వయ్యలు ఎంతమంది లేరు. కనక కొట్టు వాళ్ళు అంటే బామా మళ్ళీ పుట్టు కొట్టు వాళ్ళు అయితే తినేటోళ్ళు ఎంతమంది లేరమ్మా. అగో బామా బాలవతేవో తిరుగు తిరుగ నడిచిన నల్లోకి ఎందుకు ఏ దేవుడి నుంచి మనకు సందర్భం ఏ బాయ కదనే. అయ్యయ్య బాబా, ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు ఏళ్ళు కొట్టిన వాళ్ళం అయిపోయిన బాబా, ఇలా భగవంతుడు సందర్భం ఇవ్వకున్నా పర్వాలేదు కానీ అయ్యయ్యో రాజ్యం మీద ఉన్న వాళ్ళు వెనక ఆడవాళ్ళేమో మన బిడ్డలు అనుకుందాం, మగవాళ్ళేమో కొడుకులు అనుకుందాం. ఏంది ఆగో రేపు రేపటికల్లా ఎండు తిన్న వాళ్ళు ఎదుకపోతారు, బంగారు తిన్న వాళ్ళు బయట వారయ్యరా. ఓ బాబా, ఓ నాన్న ఊరు మంది మన కొడుకులు బిడ్డలు అనుకుందామేతేనే బాబా బాబా బాలవతి.
మరి అప్పుడు రాజేమన్నాడు, బామా బాలవతి, పిల్లలు పిల్లలను బాధపడుతున్నచ్చే రాజ్యాన చక్రవర్తిని, ఊళ్ళో ఉన్నోళ్ళే మన కొడుకులు అనుకుందాం, ఊళ్ళో ఉన్నోళ్ళు మన బిడ్డలు అందాం అన్నప్పుడు చూడు బాలవతి అన్నది, నాదా అట్లా కాదు నాదా, ఓ పిల్ల మనకెన్నడు కాదు, అనకడుపు వండాలి, కుల్ల కట్టాలి, ముద్దు పెట్టాలి, బుద్ధి తీరాలి. అక్క పిల్ల ఆఖరి సెల్ల పిల్ల సేడు రా, పరాయి పిల్లలు కాదు, పైకం సేటు అన్లోడు పోతే ప్లస్ సేటు. మంది పిల్లలు తీసుకొచ్చి పళ్ళు కొని చేతులు పెట్టినప్పుడు పళ్ళు తిన్నప్పుడే మన చేతులు ఉంటారు, పళ్ళు ఒడిసినాక వాళ్ళింటికి వాళ్ళు పోతారు. నాదా ఇన్ని రోజులు మనం భార్య భర్తలు తిరగరాని రాజ్యం తిరిగి నోవరాని పూజలు చేసినాము. నాదా ఆడవాళ్ళ చేతుల అన్నం అన్నారు, మొగోళ్ళ చేతుల సంతానం అన్నారయ్యా. నువ్వు ఒక్కనివి ఏ రాజ్యం అన్నా ఏ దేశం అన్నవయ్యి, ఏ గుళ్ళె పోయేతో ఏ గుళ్ళె తపసు పడతావు, నువ్వు ఎంతైనా సంతాన బలం తీసుకొస్తే నేను కొడుకునన్నా కానేదాను, కొడుకునన్నా కానేదాను రామారా. నేను బిడ్డలాను కానేదాను రామ రామో,
రామ
బిడ్డలాను కానేదాను రామ రామ.
రామ రామ. ఓ బామా బాలవతి దేవి, ఏ రాజమన్న వయసు సందర్భం వడకరమల్లం బామ, నీ అరవై రాజుల గతి పదార్థ నీ పేరు దేశంలో దేవున సొంతనే బామ. బామ రాజ్యాన్ని వదిలిపెట్టి నేనెట్లా పోదునమ్మా, రాజ్యాన్ని వదిలిపెట్టి
దేశాన్ని వదిలిపెట్టి
రాజాన్ని వదిలిపెట్టి
రాజ్యాన్ని వదిలిపెట్టి నేనెట్లా పోదునమ్మా, రాజ్యాన్ని వదిలిపెట్టి.
నేనెట్లా వదలనమ్మా రాజాన్ని వదిలిపెట్టి.
ఓ బామ, ఇవాళ ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా ఈ సందర్భం కరమ్మంటాను బామ. ఇవాళ వెనుక ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా పోతే నా రాజ్యం ఆగమైతే దేశమే ఆగమైతుంది, రాజ్యం మీద ఉన్న ప్రజలంతా ఆగమైతే రే బాము. వద్దు వద్దు నాయి బామ, నా మాట వినలేవా, వద్దు వద్దు నాయి బామ.
నా మాట వినలేవా వద్దు వద్దు నాయి
బామ పిల్లల మీది నువ్వు మానవి తీసేయవే, పిల్లల మీది నువ్వు.
మానాన్ని తీసేయవే పిల్లల మీద నువ్వు.
ఓ బామ పిల్లగల్ల మీది మాన తీసేయి బామ, ఉన్న రోజులు కలిసి మెల్లి బతుకుదాం. రేపటికల్లా వెనుక నా పానం పోతే నీ పానం తీసుకొని, పానం పోతే నా ప్రాణం తీసుకుంటానే బామ.
లేదు లేదు నాదా, ఇప్పటికైనా అప్పటికైనా పిల్లలు విన మాదా తీసేవంటే పిల్లలు వెనకెళ్ళి మనాది పోదు. నాదా ఉన్న ఒక్కదాన్ని పోయినా ఒక్కదాన్ని పుట్టింది ఒకనాడు, పెరిగింది ఒకనాడు, పచ్చింది ఒకనాడు. ఏ మనిషి కానీ ఎల్లకాలం భద్రను ఎవరు తెలియదు. మనిషి ఈ టైంకు ఇయ్యాల గీడ ఉండొచ్చు, రేపు ఇదే టైంకు ఊరవుతారు, ఇల్లు కట్టవచ్చు. మనిషి వెయ్యేళ్ళు బతికినా వేలు తప్పదు, నూరేళ్ళు బతికినా సావు తప్పది. నాదా కొడుకులా కనవాలే, కోరిక తీరవాలే, కొడుకులా కనవాలే,
కోరిక తీరవాలే కొడుకులా కనవాలే,
కోరిక తీరవాలే కొడుకోలే కావాలే,
బిడ్డలా కనవాలే, నా భ్రమ తీరవాలే, బిడ్డలా కనవాలే.
నా ప్రేమ తీరవాలే బిడ్డలా కనవాలే.
నా ప్రేమ తీరవాలే బిడ్డల కావాలే.
అయ్యయ్యో బామ, సరే పర్వాలేదు బామ. అడిగిన ఒకడు తలగొట్టేవారు మూడమని ఎన్ని మాట చెప్పిన నువ్వు వాటిని కుందేలు మూడే కాళ్ళు అంటాను. ఏ రాజ్యమన్నా పోతా, ఏ దేశమన్నా పోతా పోతా కానీ నేను పరాయి రాజుని తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెడతా. నేను పోయి పోయి వచ్చే వరకల్లా పరాయి రాజు తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెడతా, రాజ్యము కాపాడతాడే ఓ బాబా. అయ్యయ్య బాబా బాలవతి, ఏ రాజ్యమన్నా పోతా, ఏ దేశమన్నా పోతా, పరాయి రాజుని తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెడతానమ్మా.
నాదా పరాయి రాజ్యం పోయి రాజును తీసుకొచ్చి రాజ్యంలో కూర్చుని పెడతాను.
ఛే, నువ్వు నెలకచ్చేది తెలియదు, ఏడాదికి వచ్చేది తెలియదు. ఒకవేళ నువ్వు ఆ రాజ్యం తన చేతులు పెడితే నువ్వు అయ్యొచ్చే వరకు కాగితాలు దొంగ కాగితాలు తయారు చేసి రాజు రాజ్యం నాకు అమ్మినానంటే నువ్వు ఏం చేస్తావు? పరాయి రాజ్యం పోవద్దు, పరాయి రాజును తీసుకురావద్దు. నీకెందుకయ్యా నా రాజ్యం ఆగమవుతుంది, నేను ఎవరి చేతులు పెట్టానని బాధపడుతున్నావా? నాదా, నా తోడ పుట్టిన నా కూడా పెరిగిన నా అన్న, నా అన్న నింపోలి రాదు, నా వదిలే కమలవతి. నా అన్నకి ఏమున్నదయ్యా? తిందామంటే తిండి లేదు, కడదామంటే వస్త్రం లేదు. నువ్వు ఎప్పితే నా అన్న వింటాడు, నువ్వు పోయినావు అనుకో నా అన్న లేచి కూసున్న వదిలి లేచి లేవడతాడు. ఎంతైనా అన్నాను బాధపడు.
సరే సరే ఆగో వింటాడు పెద్దవాడు.
ఒక ముక్క పడగొట్టం
ఇట్లా ఇట్లా నేను ఉండగాను రా.
అయితే నాదా అన్నను తీసుకొచ్చి రాజ్యం మీద కూకుండబెట్టి నువ్వు ఏ రాజ్యం అన్నా ఏ దేశం అన్నా ఎల్లి బొమ్మన్నది.
బామా బాలవతి దేవి, ఇవాళ ఏ రాజ్యం వల్ల పోయి ఏ దేశం వల్ల నీ ఎందుకు పోవాలి? నీ తోడ పుట్టిన అన్న అన్న నింబల్లి మనం తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెట్టమంటాను బాబో. అయ్యయ్య బామ, అయ్యలు వెనక నా అన్న అన్న అన్నని అన్న మీద బాణం అల్లాడుతుంది బామ. ఇయ్యల నీకు అన్న అన్న అనుకుంటాను, రేపు రేపటి కదా ఎన్ని కట్టాలా చూరా. ఓ బామ బాలవతి ఎల వెనుక నీ అన్న తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెట్టమంటాను. మీ అవ్వయ్య ప్రాణమైన కాడికెళ్ళి బామ, ఒకనాడు నీ అన్న నీ ఇంటికి రాలేదు, నీకు పసి వేసిన గుడ్డ పెట్టలేదు బామ, అన్నను నువ్వు ఒకపోతేవమ్మా. అయ్యో బామ, అన్న అన్న నీకు ప్రాణం నల్లాడుతుంది, వెనుకల వాడు ఎంత నీకు అన్న కాదమ్మా. నీకు ఏమనోడు అయితడమ్మా రామరఘురామ, నీకు యమునోడు అయితడమ్మా రామ రఘురామ. రామ నమ్మాని నమ్మబోతే రామ రఘురామ, నమ్మబోతే రామ రఘురామ. నువ్వు అన్నాన్ని నమ్ముతాను కానీ రేపటి కదా నీ పాలు నీకు యమునోడు అవుతాడే బాబు.
నాదా నాదా నా ప్రాణనాదా
రామ రఘురామ
నాదా నోటి వచ్చినది
రామ రఘురామ.
అరే బామ బాలవతి దేవిని అన్న అన్న నీ దేవుడు అంటానవు గాని నీకు అన్న కాదు వాడు యమునోడైతాడంటాను. నాదా ఒక్క తల్లి కడుపులో రెండు చెక్కలై పుట్టినవు నాదా. నాన్న నింబోలి రాదు, నా పేరు బాలవతి, నాన్న నాకు యమునోడు ఎట్లయితాడే? అయ్యా నాన్న దేవుడయ్యా రామ రఘురామ,
దేవుడయ్యా రామ రామ
కంత మాట ఎట్లా అంటివి రామ రఘురామ.
రామ రామ.
కన్నది నావపు మీనేసింది అగో మమ్మల కన్నది కాని మా రాత కన్నదా. ఏ మనిషి గాని పుట్టినాడు శాట్ల పడ్డనాడు రాసుకున్న రాత అగో కాట పడ్డనాడు తప్పుతుంది నాదా. బ్రహ్మ రాసిన రాత కావాలి, భగవంతుడు వేసిన గీత కావాలి. నాదా నాన్న మంచోడు రామ రఘురామ. నాదా నాన్న నింపోలి రాదు, వాడు నీకు అన్న కాదు ఎముడో నేను మాట్లాడతా. చచ్చా నా అన్న నాకు దేవుడు అయ్యా, అన్న తోడ పుట్టిన కాకపోతే నా అన్న ప్యాదోడు. తిందామంటే తిండి లేదు, కడదామంటే వస్త్రం లేదు. మనం ఉన్నోళ్ళం ఎంతైనా మా అవ్వయ్య నన్ను ఉన్నోళ్ళని ఇచ్చింది. లక్షల సంసారం కోట్ల ఆస్తి మనది. మా అన్నకు పొద్దునుంటే మాపు లేదు, మాపుకుంటే పొద్దున లేదు. నాదా నా అన్నం తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుండే పెడితే నా అన్న బతుకుతాడు. నా బావ ఎయ్యబట్టి నేను బుక్కాడు అన్నం ఆ యొక్క మరి తెల్లటి అన్నం తింటాను ఆది చేసుకుంటాడు. నాదా అదే మనం పేదల్లో అయితే మా అన్న నన్ను ఆర్సుకోకున్నా. మనం ఉన్నోళ్ళం అయిపోయినా నా అన్న లేకుడు అయిపోయాడు. అన్నం తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెట్టి నువ్వు వెళ్ళిపోనాదా?
సరే పర్వాలేదు బామా పార్వతీదేవి ఓ బామా. అయ్యయ్యో నీ మాట కాదండి, మనసుకి ఎంత బాధ అనిపిస్తావు అనుకుని నారాయణునికి నామరిక మహారాజు ఇయ్యల ఊరు కట్ట గడప వారి కమ్మల ఏడు పిల్ల గుడిసెలోన ఉన్న నింబోలి మహారాజు. అయ్యయ్య పెళ్లి చేసుకున్నలాగా ఇది కాడికి వెళ్ళి ఒకనాడు వారింటికి నింబోలే నా ఇంటికి వాడు రాకపాయే. ఇయ్యాల భార్య బాధకేగలేక నేను నాడు రాకపోయినా బామ్మ తీసుకొచ్చి రాజ్యం మీద కూర్చుని పెడతా నేను అనుకోని కట్ట ఒమ్ముకున్నది అరకమ్మలు ఏడు పిల్ల గుడిసే.
ఆడిపోయి తోలకతడు ధనాధనం అంటారు రాజు వెనక అమెరికా రాజు. ఎంతో రాజ్యం ఉన్నాడు, ఎంతో దేశం ఉన్నాడు, పేరు కీర్తి సంపాదించాడు, పేరు కీర్తిగా సంపాదించుకున్నాడు. అయ్యయ్యో ఇరవై రాజులకు అధిపతి డెబ్బై దేశంలో దేవుని సొంటోడు రాజు బాంబార్ది గుడిసె కాడికి రాముడా రామ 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 రాంగ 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 కనమరి కమారాలు ఎక్కడికి వచ్చిండు? ఆరు కమ్మలు ఏడు పిల్ల గుడిసె కాడికి వచ్చిండు. ఆగో గుడిసె ముందు ఒకటి ఏమిరా నింబోలి ఏమిరా నింబోలి నింబోలి బామాది నింబోలి మారని అయ్యో పేరు పెట్టి పిలిచినాను రామరాజు బామాది నింబోలి మంత్రి రామ రామ.
రామ రామ.
అరే ఉన్నవారే బామాది నింబోలి
ఆగో ఆరు కమ్మలు ఏడు పెండల గుడిసెలున్నాడు నిమ్మోళ్ళు మంత్రి. బాబా అమరశీల మహారాజు వచ్చి బామ్మర్ది బామ్మర్ది అని పిలుస్తాడు. నా చెల్లెనిచ్చిన కాంచెని మా బావ నా ఇంటికి రాలే, అత్యంతం దులుపుకొని పోయిండు.
రాలే రాలేదు.
మా బావ అంటే దేవుడు అనుకోవాలి, మరి బామ్మర్ది పేదోడు అని ఆయన పట్టుకొస్తాడు.
దేవుడే.
తెల్లారితే దసరా ఓల్డ్ మంక్ తీసుకుంటాడు మా బావ, ఓల్డ్ మంక్ తీసుకుంటాడు బాటిల్.
పండుగ ఇప్పుడే తీసుకున్నాడు. అంతే.
అయితే ఏమన్
రారా బామ్మారి.
ఏమ ఉన్నది ఉన్నది రేపు అన్ని ఐబీ గిబీ అన్ని తాగినాం కదా, ఓల్డ్ మంక్ తాగాలంట.
రేపు అన్ని బంధు. రేపు
ఏ ఎందుకు వస్తలేదే?
ఇప్పుడు రెండు బాటిల్ పట్టుకొచ్చినాం మేమే.
రేపు మంచిగా చేయరాదు.
హరి రామ రాఘవులే రామ రామ. ముందు కట్టాడే రామ రామ. భవన కల్లా చూసిండు రామ రామ. దండమయ్యా బావగారు రామ రామ. పదివేల వందనము రామ రామ. అబ్బా బావా ముందట పెరిగింది,
ఓ ఇక పెరగాల ఇప్పుడు ఇక వయసును బట్టి పెరుగుతుంది కాదురా.
అమ్మా బాగా పెరిగిపోయింది బా.
అంత మంచిదా బామ్మారి?
అంతా మంచి రాజ్యం దేశం మా చెల్లె గిట్ల మంచిగున్నదా బాలవతి?
ఇప్పటికైతే అంత క్షేమేనయ్యా.
అంతా క్షేమే కదా. కానీ బావా ఇవ్వదంపా
ఎట్రా
తడుమగ మందాగా రాజ సమ
నీటికి నేను వచ్చినా, నా ఇంటికి నువ్వు వచ్చినా?
ఇక నా సంగతి తెలియదా? నాది గుడిసే గుడిసే దెబ్బ కొడి తొడిసే. నా చేతులు ఏమున్నది బావా?
ఆహా.
వాడు ఆడికే వాడు తెలియగలడు.
అంతే
ఒక ఐదు వందలు ఆ పట్టుకత్త.
రవాణా. వానింటికి నేను వచ్చిన, వాడిని తీసుకోపోవాలా, నేనే వాడిని తీసుకోపోవాలా బామ్మ?
నువ్వు ఉన్నోని అయితే
నా సంసారం గురించి నీకు తెలియదా?
అరే ఏం లేకపోతే మాత్రం బాగా గిది కాకపోతే కాదు అని చెప్పాలి. పెద్ద మనిషి ఏమంటే
బావ బామ్మారిది అంటే ఐదు వందలు ఆడితే వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
కరెక్ట్ అది.
ఎవరు బావా?
బావ బామ్మారిదికి ఇస్తే గొప్పతనం అట్లా.
ఆహా, బామ్మర్దికి గట్లా గట్లా పోతురు మరి మంచిగా
అయినా మనసులో కలుసు.
ఏడు
బామ్మారికి బావ ఎత్తే ఎప్పటికీ బావారికి ఆలోచిస్తాడు కదా.
నేను ఎప్పటికీ ఆది చేసుకుంటా కదా, నువ్వు పెట్టి మర్చిపోతావు, నేను తిని ఆది చేసుకుంటా.
అట్లా అంటారు, అట్లా అంటారువా? కానీ బామ్మర్ది సరే ఇక్కడ మనం మాట్లాడుకుంటాం
రాక రాక నువ్వు వచ్చినావు కానీ బావా నేను మోగోని. మీ చెల్లె ఉన్నది కదా, మీ చెల్లె ఉన్నది కమలబాయ్, ఆయన ఏం చేస్తుందో చెల్లెతో నీళ్ళు పంపుతా.
కమలబాయ్ అంటే తెలియని పని చేస్తానా ఇట్లా?
అది అది వేరే వేరే రకంగా ఉన్నది ఇప్పుడు. ముసురు పడ్డ కాంచెలు పురాగానే అధ్వానం అవుతా మనిషి.
ఓ ఏందయ్యా
చూసుకో చూసుకో గ్లామర్.
ఏంది
అంత తిరుపతక్క మహిమ,
పెట్టి పోతున్నా నేను.
అమ్మా?
నేను గిట్టుండేపటికే ఈ గుడిసె నిడిచిపెట్టి ఎటుపోతలేను.
అంత తిరుపతక్క మహిమ దాన్ని
అంత తిరుపతక్క మహిమ ఇవాళ మెరిపి
తిరుపతి అక్క చీర మెరిపిత్తివా?
ఇలా మెరిపిస్తాను తిరుపతక్క.
ఇలా మెరిపిస్తుంది.
నవ్వుతలేవు.
నేను నమ్ముతలేను.
సరే సరే జాగ్రత్త.
ఏ ఏందయ్యా ఏమో పిలిచినావు? ఏంది ఎందుకో పిలిచినావు?
ఇగో మా బావ వచ్చిండు, అమరశీల మహారాజు మా బావ.
ఏది మా అన్న? మా అన్న ఓ అరలకర్లు కానీ అదయ్యా నేను ఏంటంటే రోజులకు మా అన్న దేవుని అసలు మా అన్న ఆయన బంగారు పాదాలు మన ఇంటికి వచ్చినాయా?
నీ గుణమే వేరే. ఆడబిడ్డ భర్త.
వచ్చిండా మా అన్న? మరి గుంజ గీత చెప్పి చెప్తావా నాకు?
ఓ
అచ్చుడితోనే అచ్చుడితోనే మరి నిలియానని తెలియదా? నువ్వు ఇవ్వకుండా నన్ను ఇయ్యో నాన్న అర్ధగంట సేప
ఇగో ఇంట్లో ఆడోళ్ళు మంచోళ్ళు కావాలి. ఆడోళ్ళు మంచిగా అనుకో వచ్చే చుట్టప్పుడు వస్తాడు, పోయే చుట్టప్పుడు పోతాడు. జర ఆడోళ్ళు చుట్టాలు వచ్చినప్పుడు మూతి ఇటు ముక్కటి పెట్టిరనుకో వేసిన గట్టి వేసినట్టే ఉంటుంది. ఇంట్లో కుక్క కూడా రాదు, ఇంట్లోకి నక్క రాదు.
మన చేత ఎక్కడదయ్యా, మన గుడిసేనాయ. సరే
అరే మనం ఇక్కడ ఇక్కడ పట్నాలు వేసినప్పుడు తెల్లాళ్ళు అయితే ఇటు వచ్చేది. పెద్దవాళ్ళంటే పెద్దవాళ్ళు కూడా వస్తే మొక్కలు కడుక్కొని ముసలోడు పళ్ళ పుళ్ళు తీసుకోమని ఆ బాబు చాయ్ చేసి చాయ్ పోసి ఎరుకలు ఇక్కడ తాగితే మనకి ఓన ఉండేదా?
ఇంత సాయం వచ్చేది.
లేదు
మనం ఎంతో సంబరంగా ఉండే ఆ పెద్దవాడు మనం
వాళ్ళు పెట్టి మర్చిపోతారు, మనం తిని అది చేసుకుంటాం.
తినా చేసుకో ఎల్ల ఊళ్ళో పడ్డారు పలానా బీందర్ పిల్లకాడ ఇరకలు కాదు వాళ్ళు పట్టిన లెక్క బతుకుతారని మనం ఎంతో ఊళ్ళతో చెప్పుకుంటూ పోతాను.
అదే అదే కానీ
నువ్వు ఇల్లు నేను తొందరగా అయితే ఎంతసేపు మా అన్న ఎండలు ఉండొచ్చు. గుంజే మాటలు ఇల్లు నిలబడదు. ఏమంటే మాటలు నాకు తెలియదా?
నీళ్ళు ఇచ్చిరా నీళ్ళు ఇచ్చిరా తొందర మంచిగా కాలు కడుకొని నీళ్ళు ఇస్తారా?
నేను ఆడదాన్ని కాదా? సంసారం చేసి నాకు తెలియదా?
ఆయన వేరే రకంగా వచ్చిండు మరి అలా కమరంగా.
ఏ రకంగా అయితే నువ్వు కూర్చో. మరి మా అన్న వచ్చిండు, అన్న వేడికి వెళ్ళిపోతున్నా అని అమ్మ పొద్దు పొద్దులో ఎండో పొద్దు
ఏయ్,
పొల్ల మీద అమ్మా సుఖలన్నీ
పిల్ల పిల్ల ఊపుతలేదు పిల్ల.
అమ్మ గంగమ్మ వల్ల మీద కబడేరినంట. అమ్మ అంగడికెళ్ళి కమలాబాయి ఎడవతాదమ్మా. అమ్మ గా గుడిసె ముందుకు తాను ఎరావచ్చే.
రానే వచ్చినాదా
అయ్యా తీరా అన్న నన్న కనుల రాజుసే.
చూసే
అయ్యో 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 అన్న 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 ఎంత మంచిగా అన్న, ఎన్ని రోజులే అన్న, ఇంకిన్ని రోజులకు నీ బంగారు పాదాలు నా ఇంటికి వచ్చినాయి
అంత మంచి
పిల్ల పిల్ల ఊపుతలేదు పిల్ల.
అన్న. మా ఆడబిడ్డ మంచిగా ఉన్నదా బాలవతి?
మంచిగానే ఉన్నా చెల్లె, మంచిగా ఉన్నా చెల్లె, అంత క్షేమమే చెల్లె.
రాజ్యం మంచిగా ఉన్నదా అన్న? దేశం మంచిగా ఉన్నదా అన్న? అయ్యో నీళ్ళు ఇస్తున్నాను అనుకున్నా అన్న, కానీ నల్ల రాక నాలుగు రోజులే అన్న, తాగుదామంటే నీళ్ళు లేవు.
కొంప పాలెవరు కానీ ఇప్పుడు నలరక నాలుగు రోజులు అంటే ఎన్ని వారు ఎట్లా తానే ఎట్లా చేస్తాను
ఇక నాలుగు రోజుల సంది ఏం లేదు, రెండు బిందెలు నీళ్ళు తీసుకొస్తే ఆ నీళ్ళతో నేను దానం చేస్తా, నేను దానం చేసిన నీళ్ళు మళ్ళీ ఆయన చేస్తాడు. డ్రమ్ములో కూర్చున్నాక అంతే, అవే నీళ్ళు మళ్ళీ ఆయన చేస్తాడు.
నీ మొగనికి
ఆ బొక్క కాబట్టి ఇప్పుడు నెల రోజులు ఆయన నల్ల బొక్క
ఏ నల్లపొక్క
కింద టబ్బు పెట్టుకొని చేస్తాను, ఆ టబ్బుల నీళ్ళు మళ్ళీ ఆయన చేస్తాడు.
నువ్వు చేసినాక
నేను చేసినాక ఆయన చేస్తాడు.
మనసు అడిగారు వీళ్ళు.
అంటే అంటే నువ్వు దానం చేసుకున్నావు మనిషి.
అయితే మిషన్ పగిరా పైప్ లైన్ చేయబట్టి పొక్కలని పైప్ లైన్ వలిగినాయి, ఇక నీళ్ళు వస్తలేవు
సరే చెల్లె, ఇప్పుడు నువ్వు నీళ్ళు ఇవ్వలే అని నేను ఏమన్నా అంటానా చెల్లె?
అన్న. ఇంట్లో తీసుకుపోయి కూర్చుంటే పెడతాను అనుకున్నా. ఆ పీట మీద పిల్లి పాడు తట్టడి పియ్యి ఎరిగిందన్న.
ఏయ్ ఆ పీటి పాడతాను పీటే దొరికిన చెల్లె
ఆ పిల్లి పాడవాడు ఏమున్నా బట్ట బొంతలల్లా ఉల్లిగడ్డలల్లా
బాగా ఇట్లా ఎరుగుతుంది చెల్లె.
బా
నా డొయ్కల మీద పోతలేదు ఇంకా.
బావ దగ్గర పోతలేదు కానీ ఏమన్నా కాడనే ఉంటుంది అన్న.
ఓ
ఇది నా పిల్ల మంచిగా చుట్టాల మంచిగా కలుపుకుంటది.
కూర్చుండే పెట్టకున్నా కానీ ఆరుల కళ్ళు అన్నావా అన్న, ఇంత అన్నమని చేద్దామని అనుకున్నా అన్న.
చెల్లె చెప్పు చెల్లె.
ఇంట్లో బియ్యం ఒడిచినాయి,
తింటుంటా మాట
అయ్యా
ఇంట్లో బియ్యం ఒడిచిన నేను అనుకున్నా కదా ఎట్లా ఆ చోటోళ్ళు ఇలా అయిపోయేటోళ్ళు చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తారు అని ఇరుస వడ్లు అన్న, ఇరుస వడ్లు ఎత్తుకొని పేండ్రిల్ల గిరిని కాడికి పోయినా పట్టించుకొస్తున్నా. నేను పోయిన టైంకు కర్మం పాడువాడా ఆ గిరిని రాడుకు అప్పుడే ఇరిగిందట.
ఓయ్ రా వాని రాడిగినాక వాడెట్లా బతాండే?
ఆ రాడికి ఆయనతో బతాండే.
కాదన్న లింక్ రాడు, లింక్ రాడు, పట్టరాడు, లోపల తిరిగే లింక్ రాడు ఇరిగిందట.
ఓహో లోపల తిరుగుతుంది అది.
మళ్ళీ పీండ్రిలా పట్టుకొని వచ్చినంట. ఇక వేద్దామన్న బో కూడా లేదు అన్న. తింటుంటా అదే మాట అంటే సింబలం కలుపుకపోయే వారం కావాలి అన్న, కొంత మంచిదే కానీ
ఓ ఇక అంత మంచి చెల్లె, నువ్వు మంచి చేసిన కాడికి అంత మంచి నీ అవ్వ ఆ గిట్ట నిలబెట్టింది. ఇక దీని ముచ్చట పాడు ముందర వారేసింది ఎట్లా?
అన్న. నేను అరలే కలదా నన్న గుణ నీకు తెలియదా అన్న?
నాకు ఎరికే చెల్లె, నీ గుణ నాకు తెలియదా?
మీ ఊరు చింతలు మా ఊరు కనబడుతున్నాయి, మా ఊరు చింతలు మీ ఊరు కనబడుతున్నాయి, అంత మంచిగా కదా అన్న. వానకాలం గిట్టే ఉన్నదా అన్న మీ కాడ?
పని వాన పాడవడ కదరా. నేను మాట కత్తను ఇట్లా
కాదన్న, రోజు ముసిరే రోజు ముసిరే పత్తి కలుద్దామని ఎవరు పిలుస్తలేరు
నీ కొలుపు పాడువాడు అమ్మ ఎల్లమ్మ కొలుపు ముందు ముందరేసిన.
అన్న.
రాదే.
ఆగురా గుంజి ఇట్లా కట్టే సాయ పెట్టా పుణ్యానికి ఎనభై రూపాయల పాల ప్యాకెట్ కావాలి. సంసారం వెళ్ళ తీసుకున్న తెలివి ఇట్లా తీసుకోపోతే వస్తానే అవుతా అన్న.
కాదు కాదు చెల్లె.
మన మందిలో పెట్టాలి.
అన్నా అంటారు మంచిగా కదా అన్న.
ఇంకా ఇక అంత మంచి చెల్లె.
మరి ఏం ముచ్చటన్న, ఏం సంగతి? నువ్వు ఇన్ని రోజులకు వచ్చినావు అన్న, నేను చూస్తే నా పానం ధరిస్తలేదు.
ఇక ఇన్ని రోజులకు వచ్చినామంటే ఏదో అక్క.
అన్నను చూస్తే చెల్లెలు పానం.